Friends, good afternoon. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈ కార్తీక మాసంలో దీపదానాలు, జపం, స్నానం, దీపదానం, కార్తీక పురాణం చదువుకోవడం ఇలాంటివన్నీ చేస్తుంటాం కదండి. అలాగే అరటి దొనలో దీపం వెలిగించడం లేదా కొబ్బరి చిప్పలో దీపం వెలిగించడం లాంటివి చేస్తారు. అరటి దొన దొరకని వాళ్ళు కొబ్బరి చిప్పలో అయితే దీపం అయితే వెలిగించుకొని నీటిలో వదిలేస్తాం నది స్నానానికి వెళ్ళినప్పుడు. అలా గంగా దీపంలాగా వదులుతాం కదండి. నేనైతే ఇంట్లో ప్రతిరోజు ఈ దీపాన్ని అయితే వెలిగించుకుంటాను. అయితే మా వారు పెద్ద అరటి చెట్టుని అయితే తీసుకొచ్చారు. దీపావళికి లక్ష్మీ పూజలకు పెట్టడానికి అరటి చెట్లు అయితే అటువైపు ఇటువైపు పెడతారు కదండి. అక్కడ అమ్మి నెక్స్ట్ డే మిగిలిన వాళ్ళు అలాగే వదిలేసి వెళ్తూ ఉంటారు. లేదంటే మార్కెట్లో కూడా అరటి దొనలు అనేవి దొరుకుతూ ఉంటాయండి. అప్పుడు మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఒక చెట్ పెద్దది కాండం అయితే తీసుకొచ్చారు. ఇలా అన్నీ కట్ చేసి ముక్కలు ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఈ ముక్కల్ని అరటి గంగాళంలో నీరు పోసి గంగా దీపంలా వెలిగిస్తాను. అరటినార వత్తి అండి. ఇది అన్నీ తీసేయంగా లోపల కాండంలో ఇది వెళ్తూ ఉందండి. దారంలాగా తీస్తారు, సిల్క్ దారంలాగా. ఇది తీసిన కొద్దీ వస్తుందండి. వీటిని కొంచెం చేతిపై తాలిస్తే వత్తిలాగా వస్తుంది. అప్పుడు ఎండిన తర్వాత వత్తి చేసుకొని అరటి వెలిగించుకోవచ్చు. ఇది చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి ఇలా నీట్గా వస్తుందండి. ఇవే అరటినార వత్తులండి. ఈ వత్తిని తీసి మనం కొంచెం ఆరబెట్టిన తర్వాత నూనె వేసి లేదా నెయ్యి వేసి వెలిగించుకోవచ్చు. శివుడి దగ్గర అయినా వెలిగించుకోవచ్చు. ఇంకా లేదంటే ఎక్కడైనా కూడా దే దైవారాధనకు ఉపయోగ.